విష్ణు భగవానుడి ఆరంభం శివుని తత్వం నుంచి ఉద్భవించిన దివ్య రహస్యం. ప్రళయం తర్వాత విశ్వమంతా చీకటిలో మునిగిపోయింది. అప్పుడు ఏదియూ లేదు, భూమి లేదు, ఆకాశము లేదు, జలం తప్ప మరి ఏదియూ లేదు. ఆ జలం నుంచి వెలిసిన ఒకే ఒక స్ఫురణ ఓంకారం. ఆ ఓంకారం నుంచి వెలిసినదే మహేశ్వరుని తత్వం, సకల సృష్టికి మూల కారణం. ఆ పరమేశ్వరి చైతన్యమే మూడు శక్తులుగా విభజించబడింది. సృష్టి, స్థితి, లయం అనగా బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు. లింగ పురాణం ప్రకారం శివుడు తన్నుచే నారాయణ తత్వాన్ని ప్రదర్శించాడు. అది విశాలమైన జల సముద్ర రూపంలో విస్తరించింది. ఆ జలం మధ్యలో ఆదిశేషునిపై విశ్రాంతిగా ఉన్నాడు మహావిష్ణువు. ఆ అనంత జలాల నుంచి విష్ణువు నాభిలో ఒక పద్మం పుట్టింది. ఆ పద్మంలోంచి పుట్టినవాడే బ్రహ్మ, సృష్టికారకుడు. ఇలా శివుని తత్వం నుంచి విష్ణువు ఉద్భవించి, విష్ణు నుంచి బ్రహ్మ ఉద్భవించాడు. ఇదే సృష్టి త్రిమూర్తుల ఆరంభ రహస్యం. అప్పుడు ఆకాశమంతా గంభీరంగా ప్రతిధ్వనించింది. శివో విష్ణు రహం విష్ణురేవో శివః అంటే శివుడు విష్ణువే, విష్ణువే శివుడు. రూపాలు వేరే, తత్వం ఒకటే. అదే సృష్టి ప్రారంభం, అదే పరమ దివ్య సత్యం.